నాకు ముగ్గురు బాబాయిలు, ముగ్గురు అని చెప్తే తప్పైతుంది కావచ్చు, ఇంకో బాబాయ్ కూడా ఉన్నాడు, మా సిన్ బాబాయ్. ఆ బాబాయ్ పేరు మీద కూడా అన్న కూడా చెప్పడం జరిగింది. అన్న ఒక్క పల్లవి చరణం పాడతా అని చెప్పిండు అనిల్ అన్న.
ఒకసారి గట్టిగా చప్పట్లు సాయికి తన నాన్న మీద ఉన్నటువంటి ప్రేమను చిన్న పల్లవి చరణం ద్వారా వినిపించిండు. మరి ముగ్గురు బాబాయిలు కాదు, నలుగురు. మరి గోదావరిఖని నుంచి విచ్చేసినటువంటి శ్రీనంద గారు, రాజేశ్వరి గారి కోరిక మేరకు మరి వాళ్ళు కూడా సాయికి నాలుగో బాబాయి లాగా అనుకున్నారు. ముగ్గురు కాదు నలుగురు అని చెప్పిండు. మరి వారి కోరిక మేరకు పల్లవి చరణం మాత్రమే.
ఎలబోతారమూరి ఓ ముకుందచారి, సుక్కలల్లో చేరి పోయాడు చేయి జారి. ఎలబోతారమూరి ఓ ముకుందచారి, సుక్కలల్లో చేరి పోయాడు చేయి జారి. ఎలబోతారమూరి
ఓ ముకుందచారి చుక్కలల్లో చేరి పోయాడు చేయి జారి.
వడ్లంటి పరికెలతో వన్నె తెచ్చినోడు వదిలెళ్ళిపోయాడని అడుగుతుంది.
వదిలెళ్ళిపోయాడా అని అడుగుతుంది, వదిలెళ్ళిపోయాడా అని అడుగుతుంది.
ఆడితే రంపాలు బాటలో ఉన్నాయి, ఓసారి నిన్నొచ్చి ఓదార్చి పొమ్మాని.
ఓదారి నువ్వు వచ్చి ఓదార్చి పొమ్మని, ఓదారి నువ్వచ్చి ఓదార్చి పొమ్మని.
ఎంత చక్కని గుణమే ఓ ముకుందచారి, నువ్వు పెట్టిన తలుపే మంది ఓసారి.
ఎల్లబోతారమూరి ఓ ముకుందచారి, చుక్కలలో చేరి జారి.
గోదావరి కాని శ్రీనివాసన్నతో పెంచుకున్నావు ప్రేమతో నీవు,
పెంచుకున్నావు ప్రేమతో నీవు, పంచుకున్నావు ప్రేమతో నీవు,
వదిన రాజేశ్వరి అనుబంధాలను పంచుకున్నావు ప్రేమతో నీవు.
పంచుకున్నావు ప్రేమతో నీవు, పంచుకున్నావు ప్రేమతో నీవు,
గోదావరి కాని శ్రీనివాసన్నతో పెంచుకున్నావు ప్రేమతో నీవు,
పెంచుకున్నావు ప్రేమతో నీవు, పెంచుకున్నావు ప్రేమతో నీవు,
వదిన రాజేశ్వరి అనుబంధాలను పంచుకున్నావు ప్రేమతో నీవు.
పంచుకున్నావు ప్రేమతో నీవు, పంచుకున్నావు ప్రేమతో
ప్రాణ స్నేహాన్ని వదిలి నువ్వు వెళ్ళిపోయావా, నీ ప్రాణాన్ని విడిచి నువ్వు తరలిపోయావా.
ఎలబోతారమోరి ఓ ముకుందచారి, చుక్కలలో చేరి పోయాడు చేయి జారి.
రవి శ్రీనివాసు వేణుల బంధమై వెలిగావు అంతగా నువ్విన్నాళ్ళు.
అంతర భూమి ఇన్నాళ్ళు వెలిగావు, అంతర నువ్వు ఇన్నాళ్ళు
సారోజన నర్మద బాబై బయలుపోయావు, పెట్టావు కన్నీళ్ళు.
పోయావు, పెట్టావు కన్నీరు, బయలెళ్ళిపోయావు, పెట్టావు కన్నీరు.
సెలవు సెలవంటూ వెళ్ళే ఓ ముకుందచారి, సాయి కడుపున పుట్టి పల్లి పెరిగింది సాయి.
ఎలబోతారమోరి ఓ ముకుందచారి, చుక్కలల్లో చేరి పోయాడు చేయి జారి.
నాగరాజు సాయి నాన్న, నాగరాజు సాయి నాన్న పై నడక నేర్పి నేలంతటి వాళ్ళ చేసినావు.
వాళ్ళ చేసినావు, నేర్పి వాళ్ళ చేసినావు.
కోడలు చందాల ప్రియాంక మదిలోన కన్న తండ్రి వంటి ప్రేమను పంచావు.
కన్న తండ్రిలోని ప్రేమను పంచావు, కన్న తండ్రిలోని ప్రేమను పంచావు.
చిన్న పిల్లడుగుతుంటే ఒకసారి పోవా, చిన్న పిల్లడుగుతుంటే ఓ ముకుందచారి.
ఎలబోతారమోరి ఓ ముకుందచారి, చుక్కలల్లో చేరి పోయాడు చేయి జారి. Thank you. మరి మిత్రుడు వేణు గారు ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే వారి అన్నతో అనుబంధం. రండి ఒకసారి రండి. మరి కుటుంబ సభ్యులు ఎవరున్నా కూడా ఒక నిమిషం మాట్లాడవలసిందిగా, తర్వాత మా కళాకారుల కార్యక్రమం మళ్ళీ ఉంటుంది.
మిత్రులకు, కళాకారులకు నా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే మా అన్నయ్య కొడుకు మీద ఇంత ప్రేమగా అభిమానించి ఇంతమంది మిత్రులు వచ్చి నాకు చాలా సంతోషం. కానీ మా అన్నయ్యకున్న నాకున్న అనుబంధం ఎలాంటిదంటే, నా కన్న తండ్రి కన్నచ్చు కానీ నన్ను పెంచి పెద్ద చేసింది మా అన్నయ్య. ఇప్పటి వరకు నన్ను ఆదరించి చిన్నప్పటి నుండి మా ఇద్దరికి మధ్యలో బాండింగ్, మా ముగ్గురు అన్నదమ్ములు లేకపోవచ్చు కానీ మా ఇద్దరం ఒక్కొక్కరిని పనిచేసుకుంటూ నన్ను తీర్చిదిద్ది మా అన్నయ్య నన్ను కొద్దిగా రాజకీయ రంగానికి అంటే పోకుంటుంటుంటే కూడా నేను అటు ఇటు తిరుగుకుంటుంటే కూడా ఎటు తిరుగుతున్నారా, ఏం చేస్తున్నారా, నువ్వు ఎటు పోతున్నారా అని ఎన్నోసార్లు అంటుంటే కూడా నవ్వుకుంటా నేను ఎటు పోతున్నా అంటే మా అన్న సంతోషపడ్డాడు చాలా. కానీ నేను రెండు సార్లు మా సంఘంలో చిన్న పిల్లలైనా ఏకగ్రీవంగా రెండు సార్లు ఎన్నికైనా మా అన్నయ్య నాకు చెప్పకుండా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మా తమ్ముడు రాజకీయంగా ఎదుగుతుండు, రాజకీయంగా ఎదుగుతుండు అని చాలా సంతోషపడ్డాడు. అప్పుడు నేను మా నా నా మాటలు మా అన్నయ్య నాతో ఎప్పుడు ఎదురుగా మాట్లాడు, మీ ఇద్దరం ఎప్పుడన్నా కూర్చొని మాట్లాడుకుంటే కానీ ఎదురుగా నాతో మాట్లాడు, నాకు అంత గౌరవం ఇచ్చేవాడు. అటువంటి బాండింగ్ మా ఇద్దరి మధ్యలో ఉన్నది. ఆ మా అన్నయ్య సభలో ఈరోజు మాట్లాడతానని అనుకోలేదు. వాస్తవానికి ఎన్నో కార్యక్రమాలు చేసినా, ఎన్నో కార్యక్రమాలు సభలలో మాట్లాడినా కానీ నా అన్నయ్య కార్యక్రమాలు నేను ఈ సభలో మాట్లాడతానని కూడా నేను ఏనాడు కూడా ఊహించుకోలేదు. కానీ దురదృష్టవశాత్తు ఇది జరిగింది. మా అన్నయ్యకు ఒకటే కోరుకుంటే నాకు చెప్పాలి ఎప్పుడు మా తమ్ముడు ఒక్క రాజకీయంగా ఎదుగుతాడు ఎదుగుతాడు అనేది ఒక చిర కోరిక మా అన్నకు బాగుండే, చాలా ఫీల్ అయ్యేటాడు. మా నాకు ఎప్పుడు కూడా మా నా పేపర్ స్టేట్మెంట్స్ కానీ నా ఫొటోస్ కానీ ఎవరైనా సెల్లులో చూసి చూసి మాట్లాడుతుంటే అది నాకు సంతోషంగా అనిపించేది. నాకు వేరే వాళ్ళు మీ అన్నకి ఇట్లా ప్రౌడ్గా ఫీల్ అవుతా అంటే అట్లా ఇట్లా అంటే చాలా బాగా. కానీ ఈ సభకు వచ్చేసిన మిత్రులకు నాకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మా అన్నయ్య కొడుకు మీద ప్రేమ గురించిన నా కుమ్మరపల్లి రాజు మిత్రుడు, నాకు వడ్లకొండ అనిల్ క్లాస్మేట్, రహీం వీళ్ళంతా నాకు, భరత్ వీళ్ళంతా నాకు సుపరిచితులే.